భాను సప్తమి విశిష్టత మరియు పూజా విధానం. ఓం శ్రీ మాత్రే నమః. హిందూ ధర్మశాస్త్రాల ప్రకారం ప్రత్యక్ష దైవమైన సూర్య భగవాన్ని ఆరాధించడానికి అత్యంత పవిత్రమైన రోజు భాను సప్తమి. సప్తమి తిథి ఆదివారం రోజు వస్తే దాన్ని భాను సప్తమిగా పిలుస్తారు. ఈ ఏడాది ఫిబ్రవరి ఎనిమిదవ తేదీన అద్భుతమైన పర్వదినం వచ్చింది. భాను సప్తమి అంటే ఏమిటి? భాను అంటే సూర్యుడు. సూర్యుడికి ఇష్టమైన వారం ఆదివారం మరియు ఆయన జన్మించిన తిథి సప్తమి. ఈ రెండూ కలిసి వచ్చిన రోజున చేసిన సూర్యారాధన కోటి రెట్లు ఫలితాన్ని ఇస్తుంది శాస్త్రవచనం. దీనిని ఈరోజు దీనినే సూర్య సప్తమి, విజయ సప్తమి లేదా కళ్యాణ సప్తమి అని కూడా పిలుస్తారు. ఈరోజు ప్రత్యేకత రథసప్తమితో సమానం. సాధారణంగా మాఘమాసంలో వచ్చే రథసప్తమికి మనం ఎంత ప్రాముఖ్యత ఇస్తామో భాను సప్తమికి కూడా అంతే విశిష్టత ఉంది. ముఖ్యంగా వైశాఖ, మాఘ, కార్తీక మాసాల్లో వచ్చే భాను సప్తములు మరింత శక్తివంతమైనవి. పూజ వల్ల కలిగే ప్రయోజనాలు: ఆరోగ్యం. ఆరోగ్యం భాస్కరాది దిచ్చేత్. సూర్యుని ఆరాధన వలన దీర్ఘకాలిక అనారోగ్యాలు, ముఖ్యంగా కంటి సమస్యలు తొలగిపోతాయి. ఐశ్వర్యం. జీవితంలో దారిద్ర్యం తొలగి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. మానసిక ప్రశాంతత. మనసులో నెగిటివ్ ఎనర్జీ లేదా దుష్టశక్తుల ప్రభావం నశిస్తుంది. భానుసప్తమి రోజున ఆచరించవలసిన నియమం: పవిత్రమైన ఈ రోజున సూర్యభగవాన్ని అనుగ్రహం పొందడానికి ఈ క్రింది పనులు చేయాలి. సూర్యోదయ స్నానం. సూర్యోదయానికి ముందే నిద్రలేచి తల స్నానం చేయాలి. గమనిక: ఆదివారం నాడు తలకి కానీ లేదా ఒంటికి నూనె రాసుకోకూడదు. కేవలం నీటితో స్నానం చేయాలి. అర్ఘ్యం సమర్పణ. రాగి పాత్రలో నీరు తీసుకుని సూర్యుడికి ఎదురుగా నిలబడి నీటిని సమర్పించాలి. ఆ నీటి ఆ నీటి ధార ద్వారా సూర్యకిరణాలు మన శరీరాన్ని తాకడం వలన అద్భుతమైన శక్తి లభిస్తుంది. స్తోత్రపఠనం. ఈరోజు ఆదిత్య హృదయము, సూర్యాష్టకము లేదా సూర్యకవచము పఠించడం వల్ల విశేష ఫలితం ఉంటుంది. అలాగే విష్ణు సహస్రనామం పారాయణ చేయడం అత్యంత శుభప్రదం. సూర్యరశ్మి ప్రాముఖ్యత. సర్వేంద్రియానం నయనం ప్రధానం అన్నట్లు మన కంటి చూపు మెరుగుపడడానికి కనీసం పది నుండి పదిహేను నిమిషాల పాటు లేత సూర్యకిరణాలు శరీరానికి తగిలేలా చూసుకోవాలి. ముగింపు. సూర్య భగవానుడు కేవలం వెలుగుని ఇచ్చే సూర్యగ్రహం మాత్రమే కాదు, మన ప్రాణశక్తి మూలాధారం. భానుసప్తమి నాడు భక్తితో ఆయన్ని స్మరించి ఆరోగ్యకరమైన ఆనంద జీవితాన్ని పొందుదాం. ఫిబ్రవరి ఎనిమిదవ తేదీ మీ అదృష్టాన్ని మార్చుకునే గొప్ప అవకాశం. భానుసప్తమి ఆదివారం మరియు స్వాతి నక్షత్రాల కలయిక వల్ల ఆ రోజు సూర్యుడు మరియు నరసింహస్వామి అనుగ్రహం రెట్టింపు అవుతుంది. మీరు గనక ఉద్యోగ ప్రయత్నాల్లో ఉంటే సూర్యాష్టకం తొమ్మిది సార్లు ప్రయత్నం చేయండి. ఒకవేళ వ్యాపారాలు లాభాలు లేదా ఉద్యోగంలో ప్రమోషన్ కావాలనుకుంటే లక్ష్మీ నరసింహస్వామి కరమ్మల స్తోత్రం చేయండి. దీర్ఘకాలిక అప్పుల బాధల నుండి విముక్తి కోసం రుణవిమోచన నరసింహస్వామి స్తోత్రం చక్కని మార్గం. భగవంతుడు పరిపూర్ణ విశ్వాసం చేస్తే ఏ పూజ అయినా వృధా పోదు. ఈ అవకాశాన్ని వదులుకోకండి.